హాయ్ అండి, గుడ్ మార్నింగ్, శుభోదయం. మామిడికాయ ముక్కలు అయితే తరిగాను అనమాట. నెక్స్ట్ గోంగూర చట్నీ చేయాలి. మామిడికాయలు అయితే కొలుచుకుందాం. నాలుగు మామిడికాయలు తీసుకున్నాం పెద్దవి. అదైతే వీడియో తీయలేదు, తరిగేది మర్చిపోయాను. నిన్నైతే క్యాలీఫ్లవర్ పల్లి పొడి చేశాను కదా, ఈరోజు వచ్చేసి వచ్చేసి మామిడికాయ కారం కలుపుతున్నాను, వెల్లుల్లిపాయ కారం. దీంట్లో అయితే వెల్లుల్లిపాయలు వేస్తున్నా. ఈ గిన్నెడు ముక్కలు అయినాయి కదా, గిన్నెడు కారము, అర గిన్నెడు ఉప్పు అండి. ఊరగాయ కారం పెట్టే ఉప్పు పోస్తున్నా. ఆ ఉప్పు ఎక్కువ ఉందనుకో కొంచెం తక్కువ వేసుకోండి. కొలతలు చెప్పాను కదా, నేను అందాజాగా చూసుకొని చేస్తున్నా. గిన్నెడు ముక్కలేనివి నాలుగు కాయలు ఎంత ఉన్నాయన్నమాట మామిడికాయలు. అవి మామిడికాయ పేరైతే తెలియదు కానీ పునాస అయితే కాదనమాట. మెంతిపిండి. ఈ మామిడికాయ కారం అయిపోయాక గోంగూర పచ్చడి చేయాలి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మెంతిపిండి చిన్న గ్లాసులు అందాజా చూసుకొని. వెల్లుల్లిపాయలు వేసినప్పుడు ఆవు పిండి వేయమండి, మెంతిపిండి వేస్తాము. ఉప్పు ఉప్పు ఇట్లా ఉండలు లేకుండా చూసుకోవాలన్నమాట. ఎందుకంటే ఉప్పు తక్కువ ఎందుకు వేస్తున్నానంటే ఇవి కరుగుతాయి కాబట్టి, అక్కడక్కడ ఎంత స్మాష్ చేసినా ఉంటాయి కాబట్టి నేను ఉప్పు తక్కువ వేస్తున్నా. మళ్ళీ మూడో రోజు మనం తక్కువైతే కలుపుకోవచ్చు. జాడీలోనే ఉప్పు, అన్ని ముక్కలకి ఉప్పు చూసుకోవాలి కదా. వెల్లుల్లిపాయలు ఇంకా పడతాయండి, నేను ఉన్నంత మటుకు వేస్తున్నా, మళ్ళీ తెప్పించి వేస్తాను. సగం అయితే దంచి వేస్తాను, కొన్ని ఏమో ఇలా పాయలుగా వేస్తాను అనమాట. ఉప్పు అయితే ఈ గ్లాస్ నిండా తీసుకున్నాను, ఉప్పు తక్కువ వేస్తున్నానండి. ఉప్పు కారం వేసుకుందాము. కారం కలుపుకొని చూద్దాము.
కారం మా ఊరి దగ్గర ఎర్రగా భలే ఉంది కదా కారం. వేడి వేడి అన్నంలో వేసుకొని మామిడికాయ కారం తింటూ ఉంటే ఇంత ఎర్రటి కారం నోరు వరకు ఏం చేస్తుందండి. వెల్లుల్లిపాయలు పంట కింద తగులుతూ ఉంటే పాయలు చాలా లావు ఉన్నాయి. నేను సరిపోతాయి అనుకున్నాను కానీ తక్కువైపోయినాయి. అవేమో దంచి వేస్తా, మళ్ళీ తెప్పించి దంచి మళ్ళీ కలపాలన్నమాట. చెప్పానుగా ముందు ఇట్లా ముక్కలకి పట్టించుకొని ఉప్పు కారం చూసుకుంటే బాగుంటుంది అని. వెల్లుల్లిపాయలు అయితే కొట్టేసేసాను, ఇది అయిపోయింది. నెక్స్ట్ పార్సల్ చింతకాయ ఒకటి చేయాలి, ఇప్పుడు కమ్మపొడి ఒకటి చేయాలి. చూడండి, ఇది మనం కలిపేసుకోవాలన్నమాట. తొక్కేసుకుంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో మామిడికాయ కారం సూపర్. చింతకాయ అండి, చింతకాయ పచ్చడి కలుపుతున్నా ఇప్పుడు. అన్నీ ఎన్ని ఎందుకు అంటున్నారా, రెండు చోట్లకి పార్సిల్స్ పంపాలండి. చింతకాయ అయితే కలుపుతున్నాను అనమాట. తర్వాత టమాటా తాలింపు పెట్టాలి. ఆల్రెడీ చింతకాయ ఏంటంటే మనం ఉప్పు పసుపు వేసేసి తొక్కేసి పెట్టుకుంటాం కదండి గింజ తీసి. ఇప్పుడు ఓన్లీ కారం కలుపుకొని చక్కగా తాలింపు పెట్టేసుకొని చింతకాయ పచ్చడి వేసుకొని వేడి వేడి అన్నం తింటూ ఉంటే సూపర్ ఉంటుంది. పచ్చడికి తాలింపు అనమాట. మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసాను. శనగ నూనెతో. ఇంగువ మాత్రం బాగా ఉండాలండి చింతకాయ పచ్చడికి. ఏంటంటే టేస్ట్ ఇంగువ, ఇంగువ మెంతిపిండి ఉంటే మా మామూలుగా ఉండదు, చాలా చాలా బాగుంటుంది అన్నమాట. చింతకాయ పచ్చడికల్లా ఇంగువ పోపు బాగా ఉండాలి. ఆ వాసన నాలుగైదేళ్ళకి రావాలన్నమాట. మా సక్కుబాయి కూడా చెప్తుంది చూసారా, కర్ణవర తాలింపు గుమగుమలాడిపోతుందని. నోటెడండి పచ్చళ్ళకి ఫేమస్ అనమాట చింతకాయ పచ్చడి. అందుట్లో మహా ఫేమస్ కాదంటారా అవునంటారా? వేడి వేడి అన్నంలో చింతకాయ పచ్చడి వేసుకొని తినండి. పాత చింతకాయ పచ్చడి, టమాటా పచ్చళ్ళు, ఉసిరికాయ పచ్చళ్ళు పెడతారు. మామ అలాడిపోతున్నది చూస్తుంటేనే మంచిగా. చింతకాయ పచ్చడి అయిపోయాక నెక్స్ట్ టమాటా పచ్చడి తాలింపు పెడదాం. కొంచెం మినపప్పు వేయాలి.
తాలింపు చూసారా వేగింది. ఇందులో తాలింపు ఆఫ్ చేసేసుకొని చింతకాయ ఆల్రెడీ ఉప్పు వేసే ఉంటుంది కాబట్టి కారం కలుపుకుంటామే కదా, చింతకాయను తాలింపులో వేసేయాలన్నమాట. చూసారా, పిల్లలు ఎప్పుడు ఏం అడుగుతారో తెలియదు కాబట్టి పార్సిల్స్ అన్నీ రెడీగా పెట్టుకుంటారండి. పల్లెటూర్లలో దొరకంది ఏముంటుంది. మాకు నా మా పక్కన చెల్లమ్మ తీసుకొచ్చి ఇచ్చింది అనమాట చింతకాయలు. చక్కగా ముదురుకాయలు తొక్కేసి రెడీగా ఉంచా. చింతకాయ పచ్చడి చూడండి, ఏ పచ్చడికి ఆ పచ్చడి, ఏ కారానికి ఆ కారం, చూస్తుంటే నోరు నీళ్ళు ఊరిపోతున్నాయండి. నాకే ఇలా ఉందంటే మీ అందరికీ ఎందుకు నోరు ఊరదు? కమ్మటి వాసన వచ్చేస్తుంది చూసారా. చూడండి, ఆహా వాసన వచ్చిందా సక్కబాయ్? అదిగో వాసన వచ్చేసింది. ఇంకో పోపు ఇది అయిపోయిందండి, చింతకాయ అయిపోయింది. నెక్స్ట్ టమాటా పచ్చడి తాలింపు పెట్టేద్దాం. ఇంకా గోంగూర చేయాలి, కమ్మ పొడి కొట్టాలి. ఇంకా పచ్చడి మొన్న పెట్టాను కదండి టమాటా పచ్చడి, దాన్ని తాలింపు వేస్తున్నాను అనమాట. చూసారుగా టమాటా పచ్చడికి కూడా ఇంగువ బాగా వేసుకోవాలండి, బాగుంటుంది ఇంగువ. నెక్స్ట్ మెంతిపిండి తాలింపు అంతా వేగుతుంది టమాటా కూడా. ఇంగువ కొంచెం తక్కువే లేండి, చేదు వచ్చేస్తుందని. మెంతిపిండి, సారీ ఇంగువ కాదు మెంతిపిండి తక్కువే వేగాలన్నమాట. చూసారా తాలింపు అయితే వేగిందనమాట. సిమ్లో పెట్టేసుకున్నాను. ఇందులో టమాటా పచ్చడి వేసేద్దాము. చూసారా స్టవ్ ఆఫ్ చేసేసుకొని టమాటా పచ్చడిని చక్కగా దీంట్లో కలిపేసుకుందాం. ఇంగు పోపుకి, మెంతి పిండికి, తాలింపుకి అన్ని పచ్చళ్ళు కలుపుకొని తినేయాలనిపిస్తుంది కదా. అన్నం రెడీగా ఉంటే తినేయాలనిపిస్తుంది. ఇంత పొద్దున్నే అన్నం ఎక్కడ వండుతామండి. నూనె పీల్చేసుకుంటుందండి ఇది, అంత ఎక్కువగా ఏమనిపించదు మనకి. చింతకాయ ఒకటి, టమాటా ఒకటి, కొంచెం నూనె ఉంటేనే బాగుంటుంది.
చూసారా? దీని తర్వాత నెక్స్ట్ కొంచెం గోంగూర పచ్చడి చేసేయాలన్నమాట. ఒక ఇరవై కట్టలు ఉన్నాయి, అవి ఒకటి చేయాలి. కమ్మ పొడి చేసేయాలి. అప్పటికి పచ్చళ్ళ సెక్షన్స్, కారాల సెక్షన్స్ అయిపోతుందన్నమాట. ఇంకా నెక్స్ట్ పిండి వంటల సెక్షన్ ఉంటుంది. రేపు పిండి వంటల సెక్షన్. చూసారా? నూనె కొంచెం ఉంటేనే టమాటా పచ్చడి టేస్ట్ ఉంటుందండి. చూసారుగా, టమాటా పచ్చడి అయిపోయింది.